నమస్కారం, raitu ranjani కార్యక్రమానికి స్వాగతం. ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల ఆగస్టు 2వ తారీఖున pm kisan 20వ విడతల నిధులు విడుదల చేశారు. అర్హులైన 9.7 కోట్ల మందికి పైగా రైతుల అకౌంట్లలో 2000 చొప్పున జమ అయ్యాయి. అయితే కొన్ని కారణాల వల్ల కొందరు లబ్ధిదారుల విడత డబ్బులు అందుకోలేకపోయారని వాపోతున్నారు. దీనికి గల కారణాలు ఏంటో కేంద్రం కూడా వెల్లడించింది. అందులో ముఖ్యంగా 2025 ఆగస్టు 2వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ కింద 20 విడత నిధులను విడుదల చేశారు. ఉత్తరప్రదేశ్ పర్యటన వెళ్లిన అనంతరం అక్కడే వారణాసిలో ఒక కార్యక్రమంలో ఆయన ఈ డబ్బుల్ని విడుదల చేశారు. మొత్తం 9.7 కోట్ల మందికి పైగా లబ్ధిదారులు ఈ ఖాతాలో నేరుగా డబ్బులు పడ్డాయని ఆయన చెప్పారు. అయితే pm kisan పథకం కింద నమోదు చేసుకున్నప్పటికీ కొందరికి మాత్రం డబ్బులు పడలేదట. ఇక్కడే చాలా కారణాలు ఉన్నాయని కూడా అంటున్నారు. అయితే ఇక్కడ కొందరు డబ్బులు పొందలేకపోవడానికి కేంద్ర ప్రభుత్వం కొన్ని కారణాలను చెప్తుంది. అదే కేంద్ర వ్యవసాయ రైతుల సంక్షేమ మంత్రిత్వ శాఖ కూడా ఈ విషయాన్ని వెల్లడించింది. pm kisan పథక నిబంధనల్ని పాటించని వారు కొన్ని కేసుల కింద గుర్తించారు. వారిని లబ్ధిదారులుగా ఎంపిక చేయలేని వీరిని లబ్ధిదారుల నుంచి మినహాయించినట్లు స్పష్టం చేశారు. తాత్కాలికంగా వీరి పేమెంట్లు పెండింగ్ లో ఉంచారు. ఆ కారణాలు ఏంటో కూడా మనం ఈ రోజు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో మొదటిది భూ యాజమాన్య హక్కులు. ప్రధానంగా 2019 ఫిబ్రవరి 1 తర్వాత వ్యవసాయ భూమి కొనుగోలు చేసిన రైతులు ఈ పథకం కింద అనర్హులవుతారు. అంటే ఈ పథకం ప్రారంభించిన తర్వాత కొనుగోలు చేసిన వారికి ఈ స్కీమ్ వర్తించదన్నమాట. ఇక రెండవది, ఒకే కుటుంబం నుంచి ఒకరికంటే ఎక్కువ మంది అంటే భార్య, భర్త, మైనర్ ఇలా ఎవరైనా సరే pm kisan scheme కింద ప్రయోజనాలు పొందుతున్నట్లయితే వారిని కూడా పక్కన పెట్టేశారు. ఇక్కడ వెరిఫికేషన్ కోసం అప్లై అయినట్లు కూడా వెల్లడించవచ్చు. సరైన సమాచారం లేకపోవడం, లేదంటే ఆధార్, బ్యాంకు, ల్యాండ్ రికార్డులో సమాచారం సరిపోలకపోవడం వల్ల వంటి కారణాలు కూడా పేమెంట్ ఆగిపోయేందుకు కారణం అని కూడా పేర్కొంది వ్యవసాయ శాఖ మంత్రిత్వ శాఖ. pm kisan రిజిస్టర్ ఫామ్ ఖచ్చితంగా eKYC పూర్తి చేయాలి. ఇది చేయని వారికి కూడా పేమెంట్ అందదు అని కూడా చెప్తున్నారు. ఇక మరోవైపు pm kisan నిధులు అందని వారు కొన్ని టూల్స్ ఉపయోగించి స్టేటస్ చెక్ చేసుకోవచ్చని కేంద్రం స్పష్టం చేసింది. pm kisan వెబ్సైట్లలో నో your status option ద్వారా తెలుసుకోవచ్చని చెప్పారు. ఇంకా pm kisan mobiles app కానీ, కిసాన్ ఈ మిత్ర చాట్ బాక్స్ కానీ వంటి అందుబాటులో ఉన్నట్లు కూడా వివరించింది. ఇక pm kisan పథకం విషయానికి వస్తే ఇది రైతులకు పంట పెట్టుబడి సాయం కోసం ఉద్దేశించింది. దీని కింద అర్హులైన రైతులకు పంట సాయం కింద ఏటా 6,000 అందిస్తుంది. దీన్ని ఒకేసారి కాకుండా 3 విడతల్లో 2,000 చొప్పున నేరుగా రైతుల ఖాతాలో వేస్తుంది.